Janasena అధినేత ఆంధ్రప్రదేశ్ deputy cm pawan kalyan గారికి తీవ్ర జ్వరానికి గురై విశ్రాంతి తీసుకుంటున్నారు తాజాగా. అందుకే గురువారం జరిగి రాష్ట్ర కేబినెట్ సమావేశానికి హాజరు కావడం లేదని జనసేన ప్రకటించింది లేటెస్ట్గా. కొద్ది రోజులుగా బయటకు పవన్ కనిపించడం లేదు. ముఖ్యంగా ఢిల్లీలో ఎన్నికల ప్రచారం కూడా చేయలేదు. ఇప్పుడు కేబినెట్ భేటీకి కూడా రాకపోతే రకరకాల ప్రచారాలు జరుగుతాయి. అందుకే ముందు జాగ్రత్తగా జనసేన సోషల్ మీడియా స్పందించింది. pawan kalyan గారికి అనారోగ్యం గురించి తెలిపింది. పవన్కు చాలా కాలం నుంచి స్పాండిలైటిస్ సమస్య ఉంది, అది కూడా తిరగబెట్టింది. ఈ క్రమంలో విశ్రాంతిని వైద్యులు సూచించిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం pawan kalyan గారికి అనారోగ్యం అని తెలియగానే హుటాహుటిన pawan kalyan గారి ఇంటికి బయలుదేరారట ఆయన అన్న Tollywood senior hero megastar Chiranjeevi గారు. pawan kalyan గారి అనారోగ్యం గురించి ఆరా తీశారట చిరంజీవి గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి pawan kalyan గారు తీరిక లేకుండా ఉన్నారు. రోజుకు 18 గంటలు పనిచేస్తున్నారని జనసేన వర్గాలు చెబుతూ ఉన్నాయి. ఈ క్రమంలో సింగపూర్లో చదువుకుంటున్న పిల్లల వద్దకు ఆయన కొద్ది రోజుల పాటు వెళ్లారు. ఈ కారణంగానే ఢిల్లీ ఎన్నికల్లో ప్రచారం చేయలేకపోయారు. సింగపూర్ నుంచి వచ్చిన తర్వాత ఆయన కేరళలోని ఆలయాల సందర్శనకు వెళ్లారనుకున్నారు. కానీ జ్వరం కారణంగా వాయిదా పడింది. దీంతో pawan kalyan గారి అనారోగ్యం గురించి ఎప్పటికప్పుడు బులెటిన్లు రిలీజ్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.